హాయ్ అండి, welcome to Divyasri kitchen and vlogs. ఈరోజు మనం ఎంతో టేస్టీగా, క్విక్గా, సింపుల్గా అయిపోయే పిల్లల నుంచి పెద్దల వరకు నచ్చే ఈ స్నాక్స్ని చేసుకుందాం. ఇది స్వీట్ కార్న్ కబాబ్ అండి. ఈ కబాబ్ చాలా అంటే చాలా ఈజీ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ టైప్ ఆఫ్ కబాబ్స్ ఎక్కువ మనం ఫంక్షన్లో చూస్తాం. అదే ఫంక్షన్ స్టైల్లో టేస్టీగా ఉండే కబాబ్ని కూడా మనం ఇంట్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈవినింగ్లో పిల్లలకి ఇది పెడితే చాలా ఇష్టంగా తింటారు. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 1 కప్ స్వీట్ కార్న్ వేసుకొని ఇలా బాగా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక గిన్నెలో వేసి అందులో half cup maida, half cup cornflour add చేసుకోవాలి. బ్రెడ్ క్రమ్స్ 1 కప్ యాడ్ చేసుకోవాలండి. అండ్ 1 కప్పు సన్నగా తరిగిన ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. అండ్ హాఫ్ కప్ క్యారెట్ తురుము యాడ్ చేసుకోవాలి. హాఫ్ కప్ క్యాప్సికమ్ యాడ్ చేసుకోవాలి. హాఫ్ కప్ పచ్చిమిర్చి, హాఫ్ కప్ చిల్లీ ఫ్లేక్ని కూడా యాడ్ చేసుకోవాలండి. And 1 tablespoon salt, half tablespoon garam masala, pepper పొడి హాఫ్ టేబుల్ స్పూన్, ధనియాల పొడి half tablespoon, chaat masala half tablespoon add చేసుకోవాలి. ఇప్పుడు మిగుల్చుకున్న కొన్ని కార్న్ని యాడ్ చేసుకొని బాగా ఈ మిశ్రమానికంతా ఈ పిండికి మొత్తం పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేయాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక చూసారా, ఇలా కబాబ్ టైపు చేసుకొని అందులో ఐస్ క్యూబ్ని పెట్టాలండి. ఇప్పుడు హీట్ ఎక్కిన ప్యాన్లో ముందుగా ప్రిపేర్ చేసుకున్న కబాబ్స్ని వేసి బాగా రెడ్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రేమ్ చేయాలండి. లో ఫ్లేమ్లో ఫ్రేమ్ చేయడం వల్ల క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎమ్మీగా ఉండే స్వీట్ కార్న్ కబాబ్ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరేమైనా సజెషన్స్ ఇవ్వాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thanks for watching my video.